హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో రాయడంలో కానీ చెప్పడంలో కానీ ఏమన్నా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో part-20లో సాధనానుభవ విశేషాలు సాధనానంతంలో part-1 చెప్తున్నాను. మీరెందుకు సాధన చేయవలసి వచ్చింది అని గిరీష్ చంద్ర ఘోష్ అనే ప్రియశిష్యుడు కాలాంతరంలో శ్రీరామకృష్ణులను అడిగాడు. అందుకు ఆయన చిన్నగా నవ్వి ఇలా జవాబిచ్చారు. శివుని తన భర్తగా పొందడానికి పార్వతి సైతం పంచాగ్ని తపస్సు, శీతాకాలాన నీటిలో నిలబడి ఉండటం, సూర్యుని తదేక దృష్టితో చూడటం ఇలాంటి అనేక కఠోర సాధనలను అనుష్ఠించింది. స్వయంగా శ్రీకృష్ణుడు రాధాయంత్రం పుచ్చుకుని అనేక సాధనలు వనరించాడు. యావన్ మందిని సంసారమోహితులను చేసే కామాన్ని తానెలా ఎదుర్కొన్నారో తెలుపుతూ కాలాంతరాన శ్రీరామకృష్ణులు శిష్యభక్త బృందంతో ఇలా చెప్పారు. కామినీ కాంచనల పట్ల మనస్సు విరక్తి పొందితే ఇక దేన్ని గురించి వ్యాకులత చెందాలి? ఎంత విచిత్రం! ఎంతో జపధాన్యాలు ఆపరించిన పిదప మాత్రమే నేను ఈ వాంఛలను నిర్మూలించుకోగలిగాను. కామముక్తి పొందడం తేలిక. సాధన ప్రారంభించిన 6 నెలలకు నాకే అంతరంగంలో ఒక విచిత్ర భావం పొడసూపింది. అప్పుడు పంచవటి కింద నేల మీద పడి బోరున విలపించి జగజ్జననితో, అమ్మా, అంత దాకా వస్తే కత్తితో నిజంగా గొంతు కోసుకుంటాను అన్నాను. మహాశయ, కామ విముక్తి పొందడం ఎలా అని సాధకుడైన ఒక యువకుడు తన మనోవికారాన్ని గూర్చి ఎంతో ఖిన్నుడై ఒకప్పుడు ఆయన్ను ప్రశ్నించాడు. అందుకు శ్రీరామకృష్ణులు స్వానుభవాన్ని తెలుపుతూ ఇలా ఉద్బోధించారు. ఆహా, భగవత్ సాక్షాత్కారం కలుగనిదే కామం నిర్మూలం కాదు. శరీరం ఉన్నంతవరకు, సాక్షాత్కారానంతరం కూడా ఏ కాస్తో నిలిచి ఉంటుంది. కానీ అప్పుడది తల ఎత్తలేదు. నేనైనా పరిపూర్ణంగా కామ విముక్తుణ్ణని అనుకుంటున్నావా? ఒకప్పుడు నేను కామాన్ని జయించానని అనుకున్నాను. పంచవటి కింద కూర్చుని ఉండగా నిగ్రహింపశక్యం కాదని తోచేటంత ఉధృతంగా కామం జనించింది. అప్పుడు నేల మీద ధూళిపై ముఖం పెట్టి రాసుకుంటూ విలపించి అమ్మకు ఇలా మొరపెట్టుకున్నాను.
అమ్మా, మహా అపరాధం చేశాను. కామాన్ని జయించానని ఇకపై ఎన్నడూ అనుకోను. అప్పటిది అంతరించింది. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించు. నిరంతరం హరినామస్మరణ చేస్తూ ఉండు. కామభావనలు అప్పుడు క్రమంగా నీకు వశమవుతాయి. తమ కామదమనాన్ని గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణులు ఆప్త శిష్యులకు ఇలా చెప్పారు. మీతో అతి గుహ్య విషయం చెబుతున్నాను. కామాన్ని జయించడానికి అనేక సాధనలు ఆచరించాను. జయ కాళీ జయ కాళీ అంటూ ఎన్నోసార్లు ప్రదక్షిణ చేశాను. మరో సందర్భంలో ఆయన ఇలా తెలిపారు. మానవుడు జితేంద్రియుడు కాగలగడం ఎలా? స్వయంగా స్త్రీ భావాన్ని ఆపాదించుకోవాలి. నేను అనేక రోజులు జగజ్జనని భావంలో గడిపాను. స్త్రీలా చీర ధరించి నగలు పెట్టుకుని పైట వేసుకునేవాణ్ణి. పైటతోనే సాయంకాలం దేవికి హారతి సేవ నిర్వర్తించేవాడును. కాకుంటే భార్యను 8 నెలలు ఎలా దగ్గర ఉంచుకోగలిగాను? ఇద్దరము అమ్మ చెలికత్తెల్లాగా మెలిగాం. అహంకారం నిర్మూలనకై శ్రీరామకృష్ణులు అనుష్ఠించిన అపూర్వ సాధనల గురించి, వాటిలో ఆయన పొందిన అద్భుత విజయాలను గురించి ముచ్చటించాం. మహనీయులు సైతం అహంకార మమకారాలు ఒక్కొక్కప్పుడు తాత్కాలికమే అయినప్పటికీ ఆవేశిస్తుంటాయి. శ్రీరామకృష్ణులు ఒకప్పుడు కొందరు భక్తులకు స్వానుభవం ఇలా వెల్లడించారు. మరొక విచిత్ర అనుభవం కలుగుతుండేది. ఏనాడైనా నాకు అహంకారం తలెత్తితే ఆ మర్నాడు జబ్బు చేసేది. పవిత్ర జీవితంలో కించిత్తు అయినా ప్రతికూల చిత్తవృత్తులు శ్రీరామకృష్ణుల మనశ్శరీరాలకు ఎలాంటి బాధ కలిగించేవో పరికించండి. మరో సందర్భంలో ఆయన ఇలా తెలియజేశారు. అహంకారం ఎలా నిర్మూలించుకోవాలో తెలుసా? వడ్లు దంచేవాడు అప్పుడప్పుడు ఆగి ఊక పూర్తిగా పోయిందో లేదో అని పరిశీలిస్తూ ఉంటారు. నగలు త్రాసులో వేసి తూచేవారు ముళ్ళు సరిగ్గా మధ్య నిలిచి ఉందో లేదో తరచూ ఆగి చూస్తుంటారు. అట్లే అహంకారం ఇంకా తలెత్తుతున్నదో అణిగిపోయిందో తెలుసుకోవడానికి అప్పుడప్పుడు నన్ను నేను నిందించుకునేవాడును. ఒక్కొక్కప్పుడు శరీర స్వభావం గురించి ఇలా పరిశీలించుకునేవాడును. చూడు, ఈ శరీరం ఎలాంటిదో! మాంసంతో ఎముకలతోనూ కూడుకున్న పంజరం కాక మరేమిటి? దీనిలో చీము, నెత్తురు మొదలైన మలిన పదార్థాలు తప్ప మరేమి ఉన్నాయి? దీని గురించి ఇంత అభిమానాన్ని, అహంకారాన్ని వహించడం ఎంత విచిత్రం! తన జ్ఞాన సాధనను గురించి శ్రీరామకృష్ణులు ఒక సందర్భంలో ఇలా చెప్పారు. అవిద్య నశించినదే బ్రహ్మజ్ఞానం నశించదు. అందుచేత నేను పులినై అజ్ఞానం కబళించి వేసినట్లు భావించేవాణ్ణి. సర్వం తనకెలా భగవన్మయంగా కనిపించసాగిందో, తన పూజా కలాపం ఎలా అంతమొందినదో కాలాంతరంలో భక్తులకు ఆయన ఇలా వెల్లడించారు. భగవత్ సాక్షాత్కారంతో సమస్త కర్మలు తొలగిపోతాయి. నా పూజా కలాపం ఈ విధంగానే అంతమైంది. కాళికాలయంలో పూజ చేసేవాణ్ణి. సమస్తము చిన్మయమని హఠాత్తుగా ఒకరోజు నాకు విదితమైంది. పూజాపాత్రలు, వేదిక, ద్వారబంధం సర్వం చిన్మయమై గోచరించాయి. మనుష్యులు, జంతువులు, సకల ప్రాణకోటి చిన్మయమే అని అప్పుడు పిచ్చివాళ్ల నలువైపులా పువ్వులు వెదజల్లనారంభించాను. కనిపించిన దాన్నల్లా పూజించాను. మరో సందర్భంలో ఆయన ఇలా వెల్లడించారు. శివార్చన నిర్వహిస్తూ ఒకరోజు శివుణ్ణి శివలింగంపై వజ్రం అమరుస్తూ ఉండగా ఈ విశ్వం యావత్తు శివుడే అని నాకు గోచరమైంది. అంతటితో నా శివమూర్తి పూజ అంతమైంది. మరో రోజు పువ్వులు సేకరిస్తుండగా ప్రతి పూల మొక్క భగవంతుని విశ్వరూపాన్ని అలంకరిస్తున్న పూగుత్తిలా కనిపించింది. పువ్వులు సేకరించడం అదే నాకు చివరిసారి. ఈ విధంగా సనాతన ధర్మ మహాసాగరంలోని అమూల్య తత్వరత్నాలను కైవసం చేసుకుని పిదప మహమ్మదీయ మతతత్వానుభూతిని పొందిన శ్రీరామకృష్ణుల సువిశాల దృష్టి బహుశా 1874వ సంవత్సరంలో క్రైస్తవ మతంపై ప్రసరింపసాగింది. క్రైస్తవ మతానుసారంగా సాక్షాత్కారం పొందాలని అభిలాష కలిగింది. ఇది ఇలా తటస్థించింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో part-20లో part-1 చెప్పాను. తర్వాత part-20లో part-2 చెప్తాను. Okay friends, thank you, bye. ఇది మీకు నచ్చితే దయచేసి ఇందులో నేను చెప్పడంలో కానీ రాయడంలో కానీ ఏమైనా తప్పులుంటే దయచేసి నాకు క్షమించండి. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye, thank you.